Hi comrades, this is NSSR advocate. మిత్రులారా, ఇటీవల మన భారత అత్యున్నత న్యాయస్థానం Supreme court వారు ఒక అద్భుతమైన తీర్పు, cheque case NI Act cheque section 138 NI యాక్ట్కి సంబంధించి అద్భుతమైన తీర్పునివ్వడం జరిగింది Supreme court వారు. మిత్రులారా, హైకోర్టు వారు ఏదైతే లోవర్ కోర్టులో ఏదైతే ట్రయల్ కోర్టులో ఒక కంప్లైంట్ ఫైల్ చేస్తారో ఆ కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు దానికి సంబంధించిన ఒక వివాదం తలెత్తింది. ఏదైతే చెక్ మీద ఒక డేట్ వేసినప్పుడు ఆ చెక్ మీద వేసినటువంటి చెక్ పైన వేసినటువంటి డేట్ని కంప్లైంట్లో వారు మరి పొరపాటున వేయడమా లేకపోతే వేరే విధంగా జరిగిందో తెలియదు, కానీ కంప్లైంట్లో వేరే డేట్ మెన్షన్ చేయడం జరిగినప్పుడు వారు కంప్లైంట్ని అమెండ్ చేసుకుంటామని చెప్పి వారు అడిగినప్పుడు ఆ అమెండ్మెంట్ని ట్రయల్ court ఒకవేళ అంగీకరించినా లేకపోతే హైకోర్టు అంగీకరించినా కూడా అది చెల్లదు అని చెప్పి హైకోర్టు వారు ఆ అమెండ్మెంట్కి, ఆ కంప్లైంట్ అమెండ్మెంట్కి ఇచ్చినటువంటి చెక్ డేట్కి సంబంధించినటువంటి కంప్లైంట్ని అమెండ్ చేసుకుంటామని ఇచ్చినటువంటి తీర్పుకి విరుద్ధంగా, అంటే ఎగ్నెస్ట్గా దాన్ని సెట్ సైడ్ చేస్తూ అది చెల్లదు. వన్స్ కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు అందులో డేట్ ఆఫ్ చెక్ డేట్ని కనుక కంప్లైంట్లో మిస్టేక్ వేసినట్లయితే కనుక ఆ మిస్టేక్ని సరి చేసుకునేందుకు మరలా వారు అమెండ్మెంట్ పిటిషన్ పెట్టుకుని ఎలా చేయించుకోవడం చెల్లదు అని చెప్పి Supreme court వారు తీర్పునివ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే, పూర్తి జడ్జిమెంట్ పాఠం చదివితే తప్ప మనకు పూర్తిగా అర్థం అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మనకు అర్థమవుతున్నంత వరకు ఒక చెక్ మీద ఉన్న డేట్ని వారి కంప్లైంట్లో కనుక మిస్టేక్గా ఫైల్ చేసినట్లయితే కంప్లైంట్లో అది కంప్లైంట్ని అమెండ్మెంట్ చేసుకుంటామని చెప్పేసి వారు court వారిని అనుమతి కోరడం, ఆ అనుమతిని court వారు అంగీకరించడం, ఆ అంగీకరించినటువంటి విధానం చెల్లదు, సెట్ సైడ్ చేస్తూ ఆ తీర్పుని సెట్ సైడ్ చేస్తూ Supreme court వారు తీర్పునివ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక చెక్ కేసు మనం ఫైల్ చేసినప్పుడు ఖచ్చితంగా చెక్ మీద ఉన్న డేట్ ఎగ్జాక్ట్గా మనం కంప్లైంట్లో మెన్షన్ చేసామా లేదా అన్నది ఒకసారి చూసుకోవాలి. ఏమాత్రం పొరపాటు వచ్చినా సరే అమెండ్మెంట్ ద్వారా మనం చేసుకున్నట్లయితే కనుక అమెండ్మెంట్ చెల్లదని చెప్పి Supreme court వారు డైరెక్ట్గా మనకి తీర్పునివ్వడం జరిగింది. This is NSSR. If you have any problem please contact 9885590959.